నెయ్యి అప్లై చేస్తూ పొరలు పొరలుగా మడిచి చేసినటువంటి ఈ చపాతీని చక్కగా పెనం మీద అటు ఇటు అటు ఇటు వేసి కాల్చేసి, బాగా కాలినటువంటి ఆ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకొని నేను ప్రిపేర్ చేసినటువంటి ఈ స్పెషల్ చపాతీ కర్రీ దానిలో ముంచుకొని, అంటే కట్ చేసేటప్పుడు చూడండి ఎలా లేయర్స్ వస్తున్నాయో, చపాతీ కూడా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. ఓకే, కర్రీ గురించి అయితే చెప్పక్కర్లేదు. మరి ఏంటా కర్రీ, ఎలా ప్రిపేర్ చేశాను, టేస్ట్ మాత్రం సూపర్ బండి, నమ్మాలి మీరు, ఓకేనా? సో ఆ కర్రీ ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోను ఫుల్గా చూసేసేయండి. దానికోసం నేనైతే ఒక మెంతికూర కట్ట ఒకటి చాలండి, ఒక మెంతికూర కట్టను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దానిలోకి ఒక 3 టమోటాలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఆనియన్స్ 2 కానీ 3 కానీ 4 కానీ, ఈ పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, అది నేను చెప్పను. అవి రెడీ చేసి పెట్టుకోండి పక్కన. ఇప్పుడు ఆకుకూర ఉంది కదండి, మెంతికూర, దాన్ని కూడా శుభ్రంగా లోపల ఏమీ లేకుండా సపరేట్ చేసి క్లీన్ చేసి వాటర్లో వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? వీటిని మీరేం చేయాలంటే కుక్కర్లో అంత అక్కర్లేదు కానీ వేరే ఒక గిన్నెలోకి తీసుకొని కుక్ చేయాలన్నమాట. ముందుగానే కుక్ చేయండి, అప్పుడు కర్రీ ప్రిపరేషన్ టైం అనేది కొంచెం తక్కువగా తీసుకుంటుందన్నమాట. సో చూస్తున్నారుగా, టమోటాలు ఆనియన్స్ నేను వేరే చిన్న గిన్నెలోకి తీసుకున్నాను, మొత్తం కలపకుండా. ఓకేనా? వాటిని ఒక 10 నిమిషాలు, మరీ మెత్తగా కుక్ అవ్వక్కర్లేదండి, జస్ట్ ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ ఒక గిన్నెలో జీడిపప్పు నానబెట్టి ఉంచానండి. ఫైనల్గా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూస్తున్నారు కదా, కుక్ చేసి పీల్ తీసి పెట్టుకున్నటువంటి 3 టమోటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఒక బౌల్లో నానబెట్టిన జీడిపప్పు అండ్ మెంతికూర కట్ట, దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కామన్. ఓకేనా? అదిగోండి ఒక చిన్న ఏమంటారు దాన్ని, వెల్లుల్లి రెబ్బ మాత్రమే తీసుకున్నాను. సో ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. కుక్ అయినాయి కాబట్టి కర్రీ ప్రిపరేషన్ ప్రాసెస్కి ఎక్కువ టైం తీసుకోదు. ముందుగా నేను వీటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి, అలా వద్దు, మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. సో నేనైతే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. 1 by 1 1 by 1 అన్నింటినీ చక్కగా మెత్తగా పేస్ట్, సపరేట్గానే పేస్ట్ చేసుకోండి, అన్నీ కలిపి వద్దు. అది చూస్తున్నారండి వీడియోలో కనిపించేది, అది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. నిజంగా కిచెన్లో ఆడవారికి ఎంత హెల్ప్ అవుతుందంటే అది ఆనియన్ కట్ చేయడానికైనా, టమోటాలు కట్ చేయడానికైనా, చిల్లీస్ కట్ చేయడానికైనా, ఏవైనా సరే కట్ చేసే టైం చాలా తక్కువగా తీసుకుంటుంది. మీకు వీలైతే ఒకటి తెప్పించుకోండి.
సో ఇప్పుడైతే మన ప్రైమరీ ప్రాసెస్ అయిపోయిందండి. చూసారు కదా, అన్నింటినీ చక్కగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అదిగోండి, రెడ్గా ఉంది టమోటాసు, వైట్గా ఉన్నదేమో ఆనియన్ పేస్టు, గ్రీన్గా ఉన్నదేమో మెంతి పేస్టు, అండ్ ఇంకొక వైట్ ఏమో జీడిపప్పు పేస్ట్. మొత్తాన్ని పేస్ట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ఒక రెండు ఏమంటారు ఆ లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి ఇప్పుడు పేస్ట్ చేసుకున్నటువంటి ఆ ఆనియన్ పేస్ట్ని వేసి 2 నిమిషాలు అలా పచ్చివాసన పోయే వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటా పేస్ట్ వేసానండి. వీటన్నింటినీ చక్కగా అలా మీడియం ఫ్లేమ్లో అలా తిప్పుతూ తిప్పుతూ ఫ్రై చేయండి. పచ్చివాసన పోవాలి అంటే ఆయిల్లో వేసాం కదండి, ఆ ఆయిల్ తేలాలన్నమాట పైకి. ఓకేనా? ఇప్పుడు కొంచెం అంత సాల్ట్, చిటికెడు పసుపు రెండింటి కూడా మిక్స్ చేశాను, చూశారు మీరు. ఓకేనా? ఇప్పుడు దీన్ని అలా వదిలేసేయండి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, పచ్చివాసన పోవాలండోయ్. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మెంతికూర మెంతాకు పేస్ట్ను కూడా మీరు ఆల్రెడీ ఫ్రై అవుతున్నటువంటి ఆ టమోటా పేస్ట్లో కూడా యాడ్ చేసేసేయండి, మిక్స్ చేసేసేయండి. వాటర్ పోసానండి కొంచెం. ఆల్రెడీ మనం ఇందాక కుక్ చేసుకునేటప్పుడు కొన్ని వాటర్ ఉంటాయి కదా, అవి నేను పారబోయకుండా, అంటే దానిలో మినరల్స్ అన్నీ పోకుండా నేను దీనిలో కలిపాను అనమాట. వాటర్ పోసిన తర్వాత దానికి తగినంత ఉప్పు, కారపొడి యాడ్ చేశాను, మీరు చూసారనమాట. ఫైనల్గా ఈ మెంతికూర కూడా కలర్ మారే వరకు చూస్తున్నారు కదా, ఆ కలర్కి వచ్చేలాగా ఉంచిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ జీడిపప్పుల పేస్ట్ను కూడా నేను కలిపానండి. జీడిపప్పుల పేస్ట్ వేసిన తర్వాత కర్రీ అనేది కొంచెం చిక్కబడుతుంది, చిక్కబడటం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు వీలైతే ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకోండి, మరీ ఎక్కువగా వద్దు. ఒక్క 5 నిమిషాలు అలా ఆ లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ఫైనల్గా గరం మసాలా అండ్ 2 స్పూన్ల మీగడ వేసానండి, టేస్ట్ కోసం. చాలా బాగుంటుంది మీగడ వేస్తే, ట్రై చేయండి. మరి దీనిలో నేను ఎలాంటి వెజిటేబుల్ వాడలేదు, చూస్తున్నారు కదా, మొత్తం పేస్టే కదా. మరి కర్రీ తినేటప్పుడు పంటి కింద కొంచెం తగలాలి కదా, అందుకోసమని ఒక గుప్పెడు జీడిపప్పు కూడా మధ్యలోకి సన్న ముక్కలుగా కట్ చేసి దానిలో వేసానండి. సో జీడిపప్పులు వేసిన తర్వాత దానిని ఆ వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయే వరకు ఒక్క 10 నిమిషాలు స్టవ్ మీద అలా ఉంచేసేయండి. ఇలా దగ్గరకు వచ్చి చిక్కబడుతుంది కర్రీ మాత్రం మీరు నమ్మరు కానీ అచ్చంగా మనం క్యాష్యూతో చేసాం కాబట్టి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ స్పెషల్ చపాతీ కర్రీ. ఓకేనా? పేరు చెప్పలేదు కదూ, అదేనండి మేతి క్యాష్యూ కర్రీ. ఓకేనా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీగడ క్యాష్యూస్ వేయటం వల్ల స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఫైనల్గా అలా చిక్కబడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేయటమే, అంతేనండి. Yummy yummy methi cashew curry ready అయిపోయింది. చక్కగా చపాతీని కూడా మరీ గట్టిగా కాకుండా మీరు మధ్యలో నెయ్యి వేసేసి పొరలుగా చేసుకున్నారనుకోండి, అది మెత్తగా ఈ కర్రీ స్మూత్గా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. 2 తినే దగ్గర 4 చపాతీలు తింటారు. ఓకేనా? సో కర్రీ నేనైతే దించేసాను. ఇప్పుడు చపాతీ చేసుకుంటున్నానండి. చక్కగా ఒక చిన్న గోధుమ పిండి ముద్ద తీసుకొని దానిపైన ఆ పిండి అప్లై చేసి అలా ఫస్ట్ చపాతీలాగా చేసుకున్న తర్వాత దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఆ నెయ్యి అంతటిని చపాతీ అంతా అప్లై చేసేసాను. చూస్తున్నారుగా? అలా అప్లై చేసిన తర్వాత దాన్ని ముందుకి వెనక్కి పక్కకి అలాగా చూపిస్తున్న విధంగా మళ్ళీ ఫోల్డ్ చేశాను. దీన్ని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకోవాలంటే ఎంతటితో ఆపేయకూడదు. సో అలా చేసుకున్న దాన్ని మళ్ళీ చపాతీలాగా చేసేసేయాలి. ఓకే, అదిగో చూస్తున్నారుగా, చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఏముంది ఇంకా ఇది ప్యాన్ మీద పెట్టుకొని కాల్చేయటమే. బాగుంటుందండి. దాన్ని అలా అలా తిప్పుతూ ముందుగానే ఆయిల్ అప్లై చేయకుండా కాల్చుకోండి, మంచిగా పొంగుతుంది, పొరలు పొరలుగా వస్తాయి, మెత్తగా అసలు చపాతీ ఏనా అన్నంత మెత్తగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలంటే చపాతీ ఇంకా ఫుల్ ఎలా పిండి ఎలా కలపాలి, ఎలా చేయాలి అని కావాలంటే అది కూడా వీడియో కావాలంటే అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం ఇవాళ రేపు చపాతీ చేయడం తెలియకుండా ఎవరు ఉండరు కదా, అదనమాట. సో ఇదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి మేతి క్యాషు కర్రీ. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే, ట్రై చేయండి. నాకైతే I mean మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఓకేనండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక్కసారి లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. ఉంటానండి మరి, బాయ్. నేనైతే అదిగో చూస్తున్నారా లేయర్స్ ఎలా వస్తున్నాయో, కానీ చపాతీ కాలుతుందని చెప్పి మీకు క్లియర్గా చూపించలేకపోయానండి. చాలా వేడిగా ఉంది, అదిగో కాలుతుంది చెయ్యి, కానీ చాలా ఒక 3-4 లేయర్స్ వస్తాయి. ఉంటానండి మరి, బాయ్.